స్లాబ్లో electrical pipe line చేయాలన్నప్పుడు మన దగ్గర ఎలాంటి tools ఉండాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి. సో ఫస్ట్ మనకి కావాల్సింది వచ్చేసరికి మెజర్మెంట్ టేప్. సో స్లాబ్లో మనం పైపులు పెట్టాలన్నప్పుడు మనం కొలత తీసుకొని ఫిట్టింగ్స్ అయితే పెట్టుకోవాలి. అందుకే మనకి ఫస్ట్ కావాల్సింది మెజర్మెంట్ టేప్. ఇక నెక్స్ట్ మనకి కావాల్సింది హ్యామర్. రూమ్కి నాలుగు వైపులు కూడా మనం పైపు డ్రాప్ దించుకోవాలంటే కంపల్సరీగా ఈ సుత్తి అయితే కావాల్సిందనమాట. సో సుత్తితో పాటు ఒక జంపర్ కూడా కావాలి, జంపర్ పైపు. సో దీని ద్వారా మనం గోడకైతే రంధ్రం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కావాల్సింది jumper, hacksaw blade, okay, hook. మనం కడ్డీలు కట్టాలి కదా పైప్కి, సో మనకి కూడా హుక్ ఉండాలి. కటింగ్ బ్లేడ్, అలాగే టెస్టర్. సో ఇవి కూడా కంపల్సరీగా ఉండాల్సిందే. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం స్లాబ్లో పైపులు ఎలా పెట్టాలో మనం తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్పై సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.